గౌరవనీయులు పెద్దలు శ్రీ త్రిదండి chinna jeeyar swamy గారు, ఈ సమావేశానికి వచ్చేటువంటి ప్రత్యేక అతిథులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, తుమ్మర నాగేశ్వరరావు గారు, ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ రోజు తెలుగు వన్ స్ఫూర్తి పురస్కార గ్రహీతలు శ్రీ మోడసాని మోహన్ గారు, పాములపర్తి రామారావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ చంద్రబోస్ గారు, నరసింహప్ప గారు, పివి రమేష్ గారు, అనంతరాముడు గారు, బాబురావు గారు, మల్లవరపు బాలలత గారు, దీపా వెంకట్ గారు, అదేవిధంగా ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశమై అభినందనలు తెలపడానికి ఒక వేదికను నిర్మించినటువంటి తెలుగు వన్ అధినేత కంఠంనేని రవిశంకర్ గారు, వారి యొక్క బృందం, మరి అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సోదరి సోదరీమణులారా, మీ అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు తెలుగు వన్ ఇరవై ఐదవ సంవత్సర ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమంగా ఈ సంస్థను స్థాపించినటువంటి రవిశంకర్ గారికి, ఈ సంస్థ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి అనేక మంది సిబ్బంది, అవి అభిమానులు, వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో ఆబ్జెక్టివ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వినోదం, విజ్ఞానం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ప్రజాసేవలను సామాజిక బాధ్యతతోటి విలువలతో కూడినటువంటి సంస్థగా ఎదగటం ఒక గొప్ప విశేషం. దీనికోసం అహర్నిశలు కష్టపడి అనేక కష్ట నష్టాలకు ఓర్చి ఈ సంస్థను ప్రతిష్టాత్మకంగా ఎదగనిచ్చినటువంటి కంఠంనేని రవిశంకర్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈరోజు తెలుగు వన్ ఛానల్ నెట్వర్క్ దాదాపు మరి నాలుగు వందల ఛానల్స్, నూట ఇరవై మంది మిలియన్ చందాదారులు, అదేవిధంగా తెలుగు వన్ ఛానల్లో వేల సంఖ్యలో సినిమాలు, వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ వంటి నుంచి వినోదంతో పాటు విజ్ఞానంతో పాటు మరి ప్రజల యొక్క ఆరోగ్యం కోసం వారికి ఉచిత వైద్యం అనుభ అందించేటటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి దాదాపు రెండు వేలకు పైగా హార్ట్ సర్జరీ చేసినటువంటి చేయించినటువంటి ఘనత మరి రవిశంకర్ గారికి దక్కుతుంది. అటువంటి గొప్ప సంస్థ కాబట్టి నేను ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అంతేకాదు, అమరావతి రైతుల ఉద్యమంలో దక్షిణ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి పెద్ద పోరాటం. ఆ పోరాటంలో అనుక్షణం తప్పించి వారి కోసం నిలబడినటువంటి రవిశంకర్ మరి గొప్ప త్యాగమూర్తి, ఆయన్ని అభినందిస్తున్నా. ఆ ఉద్యమం ద్వారా ఆంధ్రప్రదేశ్లో తిరిగి ప్రజాస్వామ్యం నెలకొంది అనేటటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలా. అమరావతి రైతులు అమరావతి రైతులు ఉద్యమానికి మద్దతు ఇచ్చినటువంటి వారి మూలంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం నిలబడింది అనేటటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా. అంతేకాదు, వారికి త్యాగాలు చేసి వారికి న్యాయం చేసినటువంటి న్యాయస్థానాలను, న్యాయవాదులను ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలా, వారికి కృతజ్ఞతలు తెలియజేసాలా. ఇది చరిత్రలో ఒక మర్చిపోలేనటువంటి చరిత్రాత్మకమైనటువంటి విషయం అనేటటువంటి కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. అంతేకాదు, ఇవాళ మరి ఈ టీవీ ఛానల్స్, అదేవిధంగా పత్రికా మాధ్యమాల నుంచి సోషల్ మీడియా, అదేవిధంగా ప్లాట్ఫామ్స్ని క్రియేట్ చేసి అనేక రకమైనటువంటి విషయాలని ప్రపంచ ప్రజలకి అందిస్తున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒక తెలుగువాడిగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి దీన్ని ఒక అద్భుతమైనటువంటి సంస్థగా మార్చి తెలుగువాడు నెంబర్ వన్గా ఉండాలా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా తెలుగువాడికి విజ్ఞానాన్ని అందించాలా, తెలుగువాడికి సమాచారం అందించాలనేటువంటి తపనతోటి ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారికి ఒక మా దిక్సూచిలాగా, ఒక మార్గదర్శిలాగా నిలబడింది. విలువలు కలిగినటువంటి జర్నలిజం, విలువలు కలిగినటువంటి ఆదర్శాలతో కూడినటువంటి సంస్థ కాబట్టి దీన్ని మనం అందరం ప్రోత్సహించి దీన్ని మద్దతు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ సందర్భంగా మరి కొన్ని విషయాలు మాట్లాడాల్సినటువంటి విషయం ఉంది. మీకు తెలుసు, ఆయన ఉపన్యాసంలోనే చెప్పాడు ఏమని, ఇవాళ సోషల్ మీడియా, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కూడా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తుందనేటటువంటి విషయాన్ని. ఇవాళ విజ్ఞానం, సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత, శాటిలైట్స్ వచ్చిన తర్వాత మనం ప్రపంచంలో ఎక్కడున్నా కూడా సమాచారాన్ని ఇరవై నాలుగు గంటల్లో అందుకోగలుగుతున్నాం. అది చాలా మంచి పరిణామం. అదే సందర్భంలో మనం ఉన్నటువంటి అవకాశాలని ఎంత దుర్వినియోగం చేస్తున్నాం, ఏ రకంగా సమాజం అది ఎఫెక్ట్ అవుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించాల. ఒక ఎజెండాతోటి మరి ప్రజా సమస్యలని, అవినీతిని, అధికార దుర్వినియోగం లాంటి అంశాలని, సామాజిక రుగ్మతలను ప్రశ్నించేటటువంటి జర్నలిజం పోయి ఒక ఎజెండాలతోటి వాళ్ళ యొక్క నచ్చినటువంటి పార్టీలతోటి, నచ్చినటువంటి పార్టీ నాయకులను మాత్రమే ప్రశంసిస్తూ సమస్యల్ని దాచేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ఎజెండా ఆధారిత జర్నలిజం అభివృద్ధి చెందదు, దానివల్ల సమాజానికి మేలు జరుగుతుంది. మరి మీకు నచ్చినటువంటి ఒక పార్టీ కానీ ఒక నాయకుడినో కానీ అతిగా పొగడటం వల్ల, లేనిది ఉన్నది అని చూపించటం వల్ల, అభూత కల్పనల వల్ల, అబద్ధ ప్రచారం చేయటం వల్ల మీరు సాధించినటువంటి వారు సాధించినటువంటి విజయాలను కూడా మరుగున పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. దాని తర్వాత ప్రజలకు తీవ్రంగా నష్టం జరిగేటటువంటి విషయం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ప్రత్యేకించి పత్రికా ప్రతినిధులు, ఈ జర్నలిజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒకసారి మరి ప్రజాస్వామ్యంలో మీకున్నటువంటి విలువ, మీకున్నటువంటి గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు చక్కగా ఒక నిబద్ధతతో కూడినటువంటి జర్నలిజం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మానవత్వంతో కూడినటువంటి వార్తలు, నిజాయితీ సమాచారం అందిస్తే మిమ్మల్ని ప్రజలు హర్షిస్తారు. మరి బ్రేకింగ్ న్యూస్ పేరుతోటి మరి హెడ్లైన్స్ కోసం లేకపోతే వ్యూవర్షిప్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కనుక చేస్తే అది జర్నలిజానికి ఒక తలంపు తెచ్చి అదేవిధంగా జర్నలిస్ట్ అంటే గౌరవం లేనటువంటి పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి నుంచి మరి ప్రభుత్వం దీన్ని రెగ్యులేట్ చేయాలా లేదా మీ అంతటా మీరు సెల్ఫ్ రెగ్యులేటరీ మెకానిజం ద్వారా దీన్ని రెగ్యులేట్ చేసుకుంటారా అనేటటువంటి విషయం ఆలోచించాలా. ఒకసారి ప్రభుత్వం కనుక రెగ్యులేటరీ పద్ధతిలో కనుక పోయేటైతే మీకు తెలుసు అనేకమైనటువంటి నిబంధనలు పెట్టి మరి ఇవాళ ప్రజలకి సరైనటువంటి సమాచారం ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. ఇటీవల కాలంలో మనం చూసాం, అనేక సందర్భాల్లో వ్యక్తులకు వ్యక్తుల గురించి, వ్యక్తుల జీవితాల గురించి మరి హననం చేసి ఏ రకంగా బాధ పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితి ఉండకూడదని అనుకుంటున్నా. ప్రభుత్వం లేదా కోర్టులు కానీ మరి వాళ్ళ జర్నలిస్టులకి స్వేచ్ఛని ఇవ్వటం కోసం ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని మీరు సద్వినియోగపరచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రత్యేకించి మీడియా, సోషల్ మీడియా కానీ ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా నడిపేటటువంటి సంస్థలు ఒక గొడుగు కింద వచ్చి వాళ్ళంతట వాళ్ళే సెల్ఫ్ రెగ్యులేటరీ విధానం ద్వారా వారు మరి కంట్రోల్ చేసి నిజాయితీతో కూడి, నిబద్ధతతో కూడి ఉన్నటువంటి జర్నలిజాన్ని, విలువల్ని నిలబెడతారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క సందర్భంగా జర్నలిస్టులకి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు ఏదైనా వార్తలు రాసేటప్పుడు ఏదైనా కూడా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటే మీరు ఏదైనా వ్యక్తి గురించి ఏదైనా రాయదలుచుకుంటే అతనికి ఒక అవకాశం ఇచ్చి ఆ న్యూస్ని కనుక మీరు కనుక పబ్లిష్ చేస్తే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను. ఇది నేను ఇచ్చేటటువంటి ఇది. తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఆల్రెడీ మరి ఈ సంస్థ గురించి, ఆయన యొక్క విజన్ గురించి చెప్పారు. ఈ సంస్థ దినదినాభివృద్ధి కాదు, క్షణక్షణాభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రవిశంకర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంస్థ గొప్పగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఈనాటి ఈ అవార్డు గ్రహీతలందరూ కూడా చాలా గొప్పవారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు శ్రీ chinna jeeyar swamy గారు అందరినీ ఆశీర్వదించి వారి ఆశీస్సుల ద్వారా దేశంలో ఉన్నటువంటి ప్రజలకి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి వారు ఆశీర్వదించాలని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.